శౌర్యకు జాబ్ రావడంతో ఇక ఆనందంగా రామలక్ష్మికి ఫోన్ చేసి, రామలక్ష్మి నాకు జాబ్ వచ్చింది, మనం రెగ్యులర్గా కలుసుకునే చోటుకి వచ్చేసేయని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి ఆనందంతో పరుగు పరుగున శౌర్యను కలవడం కోసం అని చెప్పి వాళ్ళ రెగ్యులర్ స్పాట్కి వచ్చేస్తుంది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత రామ అంటూ శౌర్య తనని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. నాకు జాబ్ వచ్చింది రామ అని చెప్పి శౌర్య అంటూ ఉంటే ఇకప్పుడు రామలక్ష్మి, అదే కాలేజ్లో జాబ్ చేయాలని మీరు కోరుకుంటున్నారని నాకు తెలుసు, అందుకే అక్కడ పనిచేస్తే మీ నిజాయితీ అందరికీ తెలుస్తుందని నేనే నిజం చెప్పానని రామలక్ష్మి అంటూ ఉంటుంది. Thank you Rama, thank you so much, అందుకే మనల్ని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు అని చెప్పి ఇక అలా శౌర్య రోడ్డు మీదే రామకి ముద్దు పెట్టబోయి ఇక అది రోడ్డు అన్న విషయం గుర్తుకు వచ్చి ఆగిపోయి అలా ప్రేమగా రామలక్ష్మిని దగ్గరికి తీసుకుంటాడు. ఇద్దరు కూడా చాలా ఆనందంగా ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.